అందరికీ నమస్కారం అండి. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ సుమారు నాలుగు వందల కథల పైగా వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఈ నాలుగు వందల కథల నుండి ఒక్కటొక్కటిగా నేను ఇలా యూట్యూబ్ ద్వారా మీ ముందుకు వచ్చి పరిచయం చేస్తున్నాను కథల్ని. అలా ప్రతిరోజు చేస్తున్నాను. మరి చక్కటి వ్యూస్ మీరు అందిస్తున్నారు, చాలా సంతోషం. ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. కథ శీర్షిక నిజాయితీ ఖరీదు. కథా శీర్షిక నిజాయితీ ఖరీదు. ఈ కథని మీకు చాలా బ్రీఫ్గా మీ ముందు ఉంచుతాను, మీకు విసుగు రాకుండానే. అలా కథ ఒక డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. ఒక వ్యక్తి వస్తాడు. నరహరి గారు ఉండేది ఇల్లేనా అండి అని చెప్పి ఆ ఇంటి ఓనర్ గారిని అడుగుతాడు కుటుంబరావు అనేటువంటి వ్యక్తి. సో వచ్చిన అతను కుటుంబరావు, నరహరి అనే వ్యక్తి కోసం వస్తాడు ఆయన. ఆ ఇంటి ఓనర్ గారిని అడుగుతాడు. ఆయన అంటారు, అవునండి ఇదే ఇంట్లోనే ఉంటారు, పక్కన రూమ్ ఉంది కదా ఆ రూమ్లో ఉంటారండి ఆయన అని చెప్పి ఇంటి ఓనరు చెప్తారు. చెప్తే ఆ రూమ్ వైపు చూస్తాడు కుటుంబరావు. అంటే ఒకే రూమ్లో ఉంటున్నారు అంటే కనుక సింగిల్ రూమ్ అంటే బహుశా ఒక్కడే ఉంటున్నాడేమో, అతనికి ఇంకా వివాహం కాలేదేమో, బ్యాచిలర్ అయి ఉంటాడు, లేకపోతే ఫ్యామిలీని ఇంకా తెచ్చుకోలేదేమో, ఎంప్లాయ్ కదా, అలాగా ఏదో మనసులోనే అనుకుంటాడు కుటుంబరావు. అలా అనుకున్న తర్వాత వెళ్ళండి అదే రూమ్ అని చెప్పి చెప్పటం జరుగుతుంది. సరే ఓకే అని చెప్పి ఆ రూమ్లోకి వెళతాడు కుటుంబరావు. ఆయన కనిపిస్తాడు నరహరి. ఆయనని పరిశీలిస్తాడు. ఆ ఒక రూమ్లో ఆయన కూర్చుని ఉంటారు. సో ఆయన పరిశీలిస్తే ఆయన మరీ హైట్గా ఉండరు, మరీ పొట్టిగా కూడా ఉండరు, సరిపడా హైట్లో చామంచాయ రూపంలో ఆయన ఉంటారు. అయితే ఆయన వైపు చూస్తాడు కుటుంబరావు. చూసి నరహరి గారు మీరే కదండి అని చెప్పి అడుగుతాడు. అవును సార్ నేనేనండి అని చెప్తాడు ఆయన మర్యాదగా. నన్ను కిషోర్ గారు మీ దగ్గర పంపించారండి, అయితే మా అబ్బాయికి జాబ్ పర్పస్లో నేను మీ దగ్గరికి వచ్చాను, మా అబ్బాయి పేరు రవి, అయితే మీ దగ్గరకు వస్తే పని జరుగుతుందని చెప్పి ఆయన కిషోర్ గారు చెప్పారండి, అందుకోసం నేను వచ్చాను సార్ అని చెప్పి వినయంగా మాట్లాడతాడు. మాట్లాడితే ఆయన నరహరి గారు కూర్చోండి సార్ అని చెప్పి కుర్చీ ఆఫర్ చేస్తారు. కూర్చున్న తర్వాత ఈయన కుటుంబరావు గారు సైలెంట్గా ఆయన వైపు చూస్తూ ఉంటారు, నరహరి వైపు. అప్పుడు నరహరి గారు అంటారు, సో అయితే నాకు అర్థమైంది, మీరు మీ అబ్బాయి జాబ్ కోసం నన్ను కలిశారు కదా, అయితే ఇప్పుడు సరే ఓకే, నేను ఇప్పటికీ రెండు మూడు జాబ్స్ వేయించాను, సక్సెస్ అయ్యాను అని చెప్పి చెప్తారు నరహరి. అయితే అదేనండి ఎయిడెడ్ స్కూల్స్లో టీచర్ పోస్టులు అవి పడుతున్నాయి కదా, అవి కొద్దిగా ఈ టైప్లో ఇస్తారన్నట్టు ఎవరో చెప్పారండి, అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కిషోర్ గారు చెప్తే మీ దగ్గరికి నేను వచ్చాను సార్ అని అంటే రిక్వెస్ట్ చేస్తాడు. చేస్తే కరెక్టేనండి, నేను ఆల్రెడీ ఆ టైప్లో నేను ఇప్పించాను, నేను పోస్టులు ఇప్పించానండి అని చెప్పి అతను నరహరి చెప్తాడు. అలాగే సార్ తప్పకుండా, ఏదైనా ఫార్మాలిటీస్ ఉంటే నేను మీకు పే చేస్తాను, మా అబ్బాయికి మాత్రం జాబ్ కావాలండి, అలాగా ఎంతో కాలంగా అలా ఉంటున్నాడు, ఆ అబ్బాయికి జాబ్ వస్తే సెటిల్ అవుతాడు కూడా కదా అని తను చెప్తాడు అనమాట కుటుంబరావు. అంటే సరే మీరు పేమెంట్ గురించి అడుగుతున్నారు కాబట్టి ముందు ఒక యాభై వేలు ఇవ్వండి, అది ప్రాసెస్లో పెడతాను పోస్ట్ విషయం, ఆ తర్వాత మిగిలిన అమౌంట్ తర్వాత మీరు ఇవ్వచ్చు అని చెప్పి అంటాడు. అలాగే సార్ తప్పకుండా ఇస్తాను, రెండు రోజుల్లో మీకు యాభై వేలు తీసుకొచ్చి మీకు ఇస్తాను అని చెప్పి కుటుంబరావు గారు అంటారు. అలాగే చెప్పిన దాని ప్రకారం రెండు రోజుల్లో మళ్ళీ తీసుకొచ్చి యాభై వేలు నరహరి అన్న ఆయనకి ఇస్తారు. ఇదే విషయాన్ని కొడుకుతో చెప్తారు, ఇట్లా చేశాను బాబు అని చెప్పి. ఎందుకు నాన్నగారు ఇట్లా జాబు లేకపోతే లేకపోయింది, ఈ టైప్లో వచ్చే జాబ్ అయితే నాకు ఇష్టం లేదు, అది నేను కష్టపడి తెచ్చుకునే జాబు ఎప్పుడో అప్పుడు వస్తుంది కదా, అది నాకు సాటిస్ఫాక్షన్, కానీ ఇలా ఎవరికో అందాల్సిన జాబుని నేను ఇలాగా పక్కదారిలోంచి నేను తీసేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఆ జాబ్ చేస్తున్నంతకాలం నేను ఇలా చేశాను అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది, మనం మనసుతో మనం రాజీ పడలేం కదా అని ఏదో సమ్ అలా మాట్లాడతాడు.
అలా అనుకుంటే ఈ రోజుల్లో ఉద్యోగాలు వస్తాయి బాబు, ఎంతమంది ఎన్ని రకాలుగా జాబ్స్ సంపాదించట్లేదు. మరి నేను ఒక నిర్ణయానికి వచ్చి ఇట్లా ఈ రూట్లో ప్రయాణం చేస్తున్నాను అని చెప్పి కుటుంబరావు చెప్తారు. సరిగ్గా రవికి ఏమి తండ్రికి ఎలా తండ్రిని ఎలా ఎదిరించాలో తెలియక అలా సైలెంట్గా చూస్తూ ఉండిపోతాడు అనమాట. తర్వాత కొన్ని ఒక నెల రోజులు గడుస్తుంది. గడిచిన తర్వాత నరహరి వీళ్ళింటికి వస్తాడు, కుటుంబరావు గారింటికి. ఆ నరహరి వచ్చాడు మన ఇంటికి, సో నీకు పోస్టింగ్ వచ్చేసినట్టుంది అని చెప్పి, సార్ నరహరి గారు రండి రండి, చాలా సంతోషం అండి, ఏమైనా శుభవార్త తీసుకొచ్చారా అని అడుగుతాడు. అడిగితే ఆల్మోస్ట్ శుభవార్తేనండి, పోస్టులు ప్రాసెస్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది, అది ఫాస్ట్గా జరుగుతాయంట అని చెప్పి చెప్తాడు. అలాగే సార్, చాలా సంతోషం, మరి మన పేమెంటు మిగిలింది కూడా ఇచ్చేయాలా అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఇచ్చేస్తేనే మంచిదండి అని చెప్పి అంటారు. ఇద్దాంలేండి, కాకపోతే అంటున్నారు ఫాస్ట్గా జరుగుతుంది అంటున్నారు అని చెప్తాడు. సర్లేండి నేను నేనైతే ఇచ్చేస్తానండి మిగిలిన అమౌంట్ కూడా అంటాడు కుటుంబరావు. ఆ తర్వాత మరి రెండు రోజుల్లోనే మళ్ళీ నరహరి కుటుంబరావు ఇంటికి వస్తాడు. అయ్యో సార్ ఏంటి సార్ అయిపోయిందా మనది ప్రాసెస్, మనీ ఇచ్చేసేనా అంటాడు. అయ్యో లేదు సార్, సారీ సార్, అక్కడ ఏం జరగలేదు అసలు, అదేం పెద్ద సక్సెస్ అయినట్టుగా కనిపించట్లేదు, ఎక్కడ ప్రాసెస్ ఏం ముందుకు వెళ్ళలేదు అసలు, అదంతా ఫేక్ లాగా అనిపించింది నాకు అని చెప్పి అంటాడు. అనేసరికి అయ్యో అలాగా సార్, మనం యాభై వేలు ఇచ్చాం కదా మరి అని చెప్పి అంటాడు కుటుంబరావు. రవి అనుకుంటాడు, ఓహో యాభై వేలు అంతా కనుమరుగైపోయి ఉంటాయి అని చెప్పి యాభై వేలు పోయినందుకు మనసులోనే బాధపడతాడు రవి. కుటుంబరావు కూడా ఆల్మోస్ట్ యాభై వేలు పోయినట్టుగానే అనుకుంటాడు. కానీ నరహరి అంటాడు, అదేం లేదు సార్, నేను ఆ యాభై వేలు అంత తేలిగ్గా ఇస్తానా, నేను ఆ యాభై వేలు నా దగ్గరే ఉన్నాయి అసలు, అక్కడ పర్ఫెక్ట్గా ఉంటేనే ఇస్తాను కానీ నేను అలా ఈజీగా ఇచ్చేసే వ్యక్తిని కాదు, పైగా యాభై వేలు నావి కూడా కాదు కదా మీవి కదా, అలా ఎలా ఇస్తాను సార్, ఇదిగోండి యాభై వేలు నా దగ్గరే ఉన్నాయి, పని జరగ జరగదని చెప్తున్నారు కదా తీసేసుకోండి అని యాభై వేలు కుటుంబరావు చేతిలో పెట్టేస్తాడు. వెంటనే ఒకసారిగా కుటుంబరావు షాక్ తింటాడు, రవి కూడా షాక్ తింటాడు. అరే నేను నరహరిని అనుమానించానే, చాలా పొరపాటు, మంచి వ్యక్తి అనమాట అని చెప్పి అనుకుంటాడు. అనుకుని సరే సార్, చాలా మీ యొక్క నిజాయితీకి చాలా ధన్యవాదాలండి, మన మనీ ఎక్కడికి పోకుండా జాగ్రత్త కాపాడారు, సరే చూద్దాంలే సార్, మరి అన్నీ మన చేతిలో లేవు కదా అని చెప్పి అంటాడు కుటుంబరావు. రవి కూడా అలానే అంటాడు. నెమ్మదిగా నరహరి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు. తర్వాత మళ్ళా వన్ మంత్ తర్వాత మళ్ళీ నరహరి వస్తాడు కుటుంబరావు ఇంటికి.
సార్ ఏంటి సార్ ఏదైనా కదిలిందా ఫైల్ అని చెప్పి అడుగుతాడు. ఆల్మోస్ట్ కదిలిందండి, ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుందంట వ్యవహారం, మనది కూడా ఫైల్లో ప్రాసెస్లో ఉంది అంటాడు నరహరి. చాలా సంతోషం అండి, ఈ రోజుల్లో జాబ్ రావడం అంటే మాటలా, అయితే మన అమౌంట్ రిమైనింగ్ అమౌంట్ రిమైనింగ్ కాదు మొత్తం టోటల్ అమౌంట్ ఇచ్చేసేయాలి కదా మనం, ఇచ్చేద్దామా అని చెప్పి అంటాడు కుటుంబరావు. అంటే ఇచ్చేద్దామంటే ఇచ్చేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పి నరహరి అంటాడు. అదే మొత్తం టోటల్ ఎంత అవుతుందండి అని చెప్పి అంటాడు. టోటల్ అయితే టూ ల్యాక్స్ రెండు లక్షలు అని అనుకుంటున్నారండి. ఇక ఇందులో బేరాలు ఎందుకండి, ఇప్పటికే ఆరు నెలల నుంచి అబ్బాయి ఖాళీగా ఉన్నాడు, ఎంతో శాలరీ లాస్ అయ్యాడు కదా, రెండు లక్షలు ఇచ్చేస్తేనే బెటరు, ఇచ్చేస్తే మనకి హ్యాపీగా ఉంటుంది, మళ్ళీ డౌటు అందులో తగ్గించడం ఇవన్నీ ఎందుకులేండి, రెండు లక్షలు ఇచ్చేస్తాం, రెండు రోజుల్లో మీ ఇంటికి వస్తాను నరహరి గారు, వచ్చి మొత్తం పేమెంట్ చేసేస్తాను అని కుటుంబరావు చెప్తాడు. అలాగే సార్ అని చెప్పి నరహరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత రెండు లక్షలు తీసుకుని తీసుకెళ్ళి నరహరికి ఇచ్చేస్తాడు కుటుంబరావు. అలాగే సార్, మీది మీ ఆర్డరు పోస్టింగ్ ఆర్డర్ రాగానే నేను మీకు వెంటనే చెప్తాను నేను ఫోన్ చేసి అని చెప్పి అంటాడు నరహరి. అంతవరకు జరుగుతుంది. తను మనీ ఇచ్చేసి వెళ్ళిపోతాడు, రెండు లక్షలు ఇచ్చేసి. ఆ తర్వాత పది రోజులు జరుగుతుంది, నెల రోజులు జరుగుతుంది, టూ మంత్స్ జరుగుతుంది, త్రీ మంత్స్ జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ రావట్లేదు నరహరి దగ్గర నుంచి. ఏదైనా పోస్టింగ్ విషయం తెలుస్తుందేమో అని కుటుంబరావు రవి బాగా ఎదురు చూస్తూ ఉంటారు. ఏమీ ఇన్ఫర్మేషన్ రావట్లేదు, ఫోన్ కూడా రావట్లేదు. సరే ఎలాగా అంటే రవి అంటాడు, నాన్నగారు మీరు వెళ్ళి ఒకసారి నరహరి గారిని కలవండి అని చెప్పి అంటాడు. అంటే సరే సరే బాబు ఈరోజు వెళ్ళొస్తాను నేను అని నరహరి ఇంటికి వెళ్తాడు. వెళ్తే రూము తాళం వేసి ఉంటుంది, నరహరి ఉండే రూమ్ తాళం వేసి ఉంటుంది. అక్కడే పక్కన ఓనర్ ఓనర్ గారు ఉంటారు. సార్ ఓనర్ గారు ఇక్కడ నరహరి అని ఆయన ఉంటారు కదా, ఆయన ఉన్నారండి అని అడుగుతాడు మళ్ళీ. నరహరి ఆయన ఇల్లు ఖాళీ చేసేసి టూ మంత్స్ అయిందండి, ఖాళీ చేసి వెళ్ళిపోయాడు ఆయన అని చెప్పి చెప్తాడు. ఆహా అలాగా అండి, జాబ్ ఇప్పిస్తారని మా దగ్గర ఒక రెండు లక్షలు తీసుకున్నారండి ఆయన అని చెప్తాడు కుటుంబరావు. ఓహో అదే సంగతి, మీరు తిరగడానికి కారణం అదే, ఆయన ఏం జాబ్ ఇప్పించడండి, ఆయన అందరినీ మోసం చేస్తాడు, అయితే మీ రెండు లక్షలు పోయినట్టేనండి మీవి, మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు ఈ మధ్య వస్తున్నారు, అలా వస్తుంటే నేను చెప్తున్నాను ఎలాగా, ఒకరి దగ్గర రెండు లక్షలు, ఒకరి దగ్గర మూడు లక్షలు, ఒకరి దగ్గర లక్ష రూపాయలు అలా తీసుకుని చాలామంది దగ్గర తీసుకున్నారండి ఆయన. పైగా ఆయన ఏమి రెగ్యులర్ పర్మనెంట్ ఎంప్లాయ్ కూడా కాదు ఆ డిపార్ట్మెంట్లో, ఆయన కాంట్రాక్ట్ బేసిస్ ఏదో పార్ట్ టైం చేస్తున్నాడు ఆయన అక్కడ, అది కూడా ఈ మధ్య పోయింది, ఆయనకి ఏం జాబ్ ఏం లేదు.
ఇలా అందరి దగ్గర డబ్బులు తీసుకుని జాబ్ ఇప్పిస్తారని చెప్పి ఆయన మోసం చేశాడు చాలామందిని. ఆ మోసపోయిన వాళ్ళలో మీరు ఉన్నారనమాట అని ఇంటి ఓనర్ గారు కుటుంబరావుతో అంటారు. పాపం ఒకసారిగా కుటుంబరావు షాక్ తినేస్తాడు. షాక్ తిని చాలా బాధపడతాడు. ఇక ఏం చేయాలో తెలియదు. రెండు లక్షలంటే మాటలు కాదు కదా. రెండు లక్షలు ఉంటే ఏదో చక్కటి చిన్నటి వ్యాపారం ఏదో చేసుకుంటే లైఫ్ సెటిల్ అయ్యేది కొడుకుది. మరి నేను చదువుకుని ఇంత ఉన్నత స్థితిలో ఉండి చక్కటి చదువు చదువుకుని కూడా నేను ఇలాగా ఇటువంటి వాళ్ళ చేతిలో మోసపోయాను అని తన యొక్క ఆ తెలివి తక్కువ తనానికి బాధపడతాడు. రెండు లక్షలు పోయినందుకు కాకుండా తను చేసిన పనికి, తను నమ్మినందుకు కుటుంబరావు చాలా బాధపడతాడు. అదే విషయాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత రవికి కొడుకుతో చెప్తే రవి కూడా బాధపడతాడు. నాన్నగారు, నేను ఎంత చదువు చదువుకున్నాను, సరే మీరు ఏదో చేశారు, నేను మీ పక్కన ఉండి నేను చదువుకుని ఇలాంటివన్నీ సొసైటీలో జరుగుతూ ఉంటే కూడా చూసి కూడా విని కూడా నేను కూడా అందులో అడుగుపెట్టి మిమ్మల్ని వారించలేకపోయాను. చదువుకుని కూడా మోసపోయాను నేను. నిజాయితీగా ఉన్నాడేమో అని మొదట్లో అనుకున్నాం అని అంటే కుటుంబరావు గారు అంటారు, అది నిజాయితీ కాదంట, ఆయన యాభై వేలు తిరిగి ఇవ్వడం అనేది అదొక టెక్నిక్ అంట. అది నిజాయితీ కాకుండా టెక్నిక్లో ఒక పార్ట్ అంట, మనం నిజాయితీలో ఒక పార్ట్ అనుకున్నాం అని అటు రకరకాల టెక్నిక్స్తో ఆయన మోసం చేస్తూ ఉంటాడంట. మరి మనం ఇలాగా నష్టపోయాం బాబు అని చెప్పి బాధపడతాడు కుటుంబరావు. మరి ఇంకెప్పుడు కూడా లైఫ్లో అటువంటి అడ్డదారులు వైపు వెళ్ళకూడదని కుటుంబరావు, రవి గట్టిగా తీర్మానించుకుంటారు. ఇది కథ ముగింపు. ఈ కథ బాపు మాసపత్రికలో ఆగస్టు రెండు వేల ఐదులో ప్రచురింపబడినటువంటి ఒక మంచి కథ, చక్కటి సందేశం. మరి ఈ కథ నిజంగానే చదివి కానీ ఇలా యూట్యూబ్ ద్వారా విన్నవాళ్ళు ఎప్పటికీ కూడా రెండు యాభై వేలు కాదు, రెండు లక్షలు కాదు, పదివేలు కూడా ఎవరికి అడ్వాన్స్ చేయరని, అలా మోసం పోరని, అసలు మోసంగా అడ్డదారితో జాబ్ కాదు కదా దేన్ని కూడా సంపాదించరని, కష్టంతోనే వాళ్ళు ప్రతిఫలాన్ని ఆశిస్తారని సమాజంలో వ్యక్తులు నేను ఆశిస్తూ ఈ కథని ఈ సందేశం కోసం నేను రాయడం జరిగింది. ఇలా ఈ కథని మీరు ఆదరిస్తారని, నచ్చితే లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, మీరు కథని పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. కథా రచయిత్రి Mary krupa bai. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. Mary Krupabai. Thank you very much.